Sanjay, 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 Sanjay. నా పేరు సమీరా. మా అమ్మ చనిపోయినప్పుడు సరిగ్గా నాకు ఏడేళ్ళు. అది జరిగిన కొద్ది రోజులకే మా నాన్న రెండో పెళ్లి చేసుకుని పిన్నిని తీసుకొచ్చాడు.
ఇదిక నీ ఇల్లు కాదు. నా పర్మిషన్ లేకుండా ఇంకోసారి ఈ రూంలోకి వచ్చావంటే కాళ్ళు విరగొడతాను.
మా పిన్ని, నా సవతి చెల్లి ఎప్పుడు నాతో అయిష్టంగానే ప్రవర్తించేవారు.
ఏయ్, ఇది నాది, ఇది నాది, కావాలి, నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలి.
ఏయ్, ఇవ్వవే. హ్మ్.
హే.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.